జగన్మోహన్ రెడ్డి గారేమో ఆయన్ని సూపర్ స్వామి, దాదాపు 40-50 సార్లు అయ్యప్ప మాల వేశారు అది ఇది అని చెప్పి చెప్తా ఉంటారు. కానీ బట్ సుబ్బారెడ్డి గారు కావచ్చు, లేదంటే ఆయన గారి మిసెస్ ఆవిడ కావచ్చు, బహిరంగంగానే బైబిళ్ళు పట్టుకొని చర్చిలకు తిరుగుతూ ఉంటారన్నమాట. ఇక కరుణాకర్ రెడ్డి విషయానికి వస్తే కరుణాకర్ రెడ్డి కంప్లీట్గా నాస్తికుడు, అంతేకాకుండా క్రైస్తవుడు కూడా. గతంలో ఇదే కరుణాకర్ రెడ్డి తిరుమల కొండ మీద గర్భగుడిలో ఉన్నటువంటిది కేవలం రాయి మాత్రమే, నాకు అవకాశం వస్తే ఆ రాయిని బద్దలు కొడతాను అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి. తిరుమల క్షేత్రానికి సంబంధించి వీళ్ళు దోపిడీల కోసమే వీళ్ళ అనునయులను, వీళ్లకు బాగా దగ్గరున్నటువంటి వాళ్ళను, అన్య మతస్థుల్ని తీసుకెళ్ళి ఆ చైర్మన్ పదవుల్లో కూర్చోబెట్టి దేవుడి యొక్క ఆస్తులను, ఆదాయాన్ని కొల్లగొట్టేటటువంటి ప్రక్రియ చేశారు.